ఆర్మూరు పట్టణంలో మన పిత్రీ గల్లీలో సూర్యా యూత్ క్లబ్ వారు ఈరోజు మనం గణేష్ ఉత్సవాల సందర్భంగా ఇక్కడ భారీ విగ్రహాన్ని నెలకొల్చారు ఇది దీనిలో ఏంటంటే మనకు హైట్ ఉన్నప్పటికీ దాన్ని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఎలాంటి మన లైవ్ ఎలక్ట్రిక్ వరై వైర్లకు తాగకుండా తీసుకుపోయే విధంగా దీన్ని అమర్చుకున్నారు ముఖ్యంగా వీళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి సూర్యాయుక్తులకు వాళ్ళు ఈ తొమ్మిది నిమజ్జనం జరిగే వరకు ఎలాంటి మద్యపానం సేవించాలని చెప్పి వాళ్ళందరూ ఈ కంకణ ధారణ చేసి ఒక పవిత్రంగా మేము ఇక్కడ మెదలాలనే ఒక నిబద్ధతతోని అందరూ కంకణ ధారణ చేశారు ఇదే స్ఫూర్తిని ఆర్మూర్ పట్టణంలో ఉన్న మిగతా అన్ని యూత్ క్లబ్లు కానీ గణ గణేష్ మండపాలలో ఉన్నటువంటి యువకులు కానీ పుర ప్రముఖులు ఎవరైనా వారు కూడా ఇలాంటి మద్యపానం సేవించకుండా మత్తు పదార్థాల జోలికి వెళ్ళకుండా పవిత్రమైన హృదయంతో ఈ భజన కార్యక్రమాలు మరియు వినాయక మండపాల దగ్గర ఉండాలని కోరుకుంటూ ఇంకా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి వారే ఒక గట్టి మట్టుదలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్తూ ఈ ఆర్మూరు పోలీస్ తరఫున అభినందించడం జరిగింది